జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. Varahi అమ్మవారి యొక్క కృప ఉంటే మనకు కనిపించే సంకేతాలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందామండి. వారాహి అమ్మవారు మన ఇంట్లో గనక మన మీద కృప కలిగించి మన మీద మంచి అభిప్రాయం ఉంటే మనకు కనిపించే సంకేతాలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందామండి. ముందుగా అందరూ జై వారాహి అని కామెంట్ చేయండి. వారాహి అమ్మవారు అష్టమాతృకులలో ఒకరు, సప్తమాతృకులలో ఐదవ శక్తి. ఈమె శ్రీ మహావిష్ణువు దశావతారాలలో మూడవదైన వరాహ అవతారానికి సంబంధించిన శక్తి. ఈమె ముఖం వరాహ ముఖం వలె ఉంటుంది. లోక కళ్యాణం కోసం, దుష్ట సంహారం కోసం వరాహ అవతారం ధరించిన విష్ణువు నుండి వారాహి అమ్మవారు ఆవిర్భవించారు. వారాహిదేవి వరాహముఖంతో నాలుగు లేదా ఎనిమిది చేతులతో దర్శనమిస్తుంది. ఆమె ఆయుధాలలో చక్రము, శంఖము, ఖడ్గము, దండము, అంకుశం, నాగలి, గద ప్రధానమైనవి. ఆమె రథంపై సింహాన్ని అధిష్ఠించి ఉంటుంది. వారాహి అమ్మవారును ఈమెను రాత్రిపూట పూజిస్తే అద్భుతమైన ఫలితాలు అనేవి లభిస్తాయి. శత్రువులను సంహరించి భక్తులకు విజయాన్ని, సంపదను, సుఖ సంతోషాలను కూడా ప్రసాదించే దేవతగా ఈమెను మనము కొలుస్తూ ఉంటాము. ధైర్యం, ఆత్మవిశ్వాసం, విజయం, సంపద, ఐశ్వర్యం కోరుకునే వాళ్ళు ఈమెను పూజిస్తారు. వారాహి అమ్మవారి బీజాక్షరం గ్లౌమ్. ఆషాఢ నవరాత్రులు, గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు ఎంతో శక్తివంతమైనవి. జూలై నెలతో ముగుస్తాయి. ఇలాంటి దైవిక శక్తులు ఎక్కువగా ఉన్న రోజుల్లో మనం అమ్మని పూజించిన, ఏదైనా పరిహారం చేసినా, మంత్రజపం చేసినా, నామాలు జపించినా మనకు అద్భుతమైన ఫలితాలు అనేవి పొందుతాము. ఈ తొమ్మిది రోజులు దైవిక శక్తులు ఎక్కువగా ఉంటుంది. వారాహి అమ్మవారిని ఇంట్లో భక్తి శ్రద్ధలతో పూజించే వారికి అమ్మవారు మన ఇంట్లో ఉన్నారు అనడానికి సానుకూల సంకేతాలు అనేవి కనిపించవచ్చు.
వారాహి అమ్మవారిని లలితాదేవి యొక్క సైన్యాధిపతిగా కూడా మనము కొలుస్తాము. వారాహిదేవి అమ్మవారి కోసం లలితా సహస్రనామంలో ఉంటుంది. లలితాదేవి తరపున పోరాడే సర్వ సైన్య అధ్యక్షురాలు మన వారాహి అమ్మ. అమ్మను పూజిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మనకు శత్రు భయాలు అనేవి అసలు ఉండవు. అపార జ్ఞానము అనేది లభిస్తుంది. వారాహి అమ్మవారు శక్తి స్వరూపిణి, భక్తుల కోరికలను తీర్చి ఆపదలను తొలగించే దేవత. అమ్మకు పూజ చేయనంత వరకు ఒక రకంగా ఉంటాము. వారాహి అమ్మవారిని పూజిస్తున్నప్పటి నుండి మనలో అందరిలో కూడా మార్పు అనేది కంపల్సరీగా కనిపిస్తుంది. అటువంటి శక్తివంతమైన గుప్త నవరాత్రుల్లో మీరు ఏ ఒక్క రోజైనా సరే అమ్మని పూజించితే మంచి జరుగుతుంది. అలాగే పంచమి తిథి తర్వాత అష్టమి తిథి రోజునైనా మీరు ఒక్కరోజైనా అమ్మకు పూజ చేయటం వదులుకోవద్దు. ఎటువంటి భయాలు లేకుండా, మనసులో నెగిటివ్ ఆలోచన లేకుండా అమ్మకు పూజ చేస్తే ఏమన్నా అవుతుందేమో ఇలాంటి భయాలు లేకుండా పూజించండి. అమ్మని మనం మనస్ఫూర్తిగా పూజిస్తే అమ్మ దీవెనలు మనందరి మీద కూడా ఉంటాయి. అమ్మ అనుగ్రహం ఉంటే మీకు బ్రహ్మ ముహూర్త సమయంలో అంటే తెల్లవారుజామున మీకు మెలకువ వస్తుంది. ఎవరు వచ్చి మనల్ని తట్టి లేపినట్లు అనిపిస్తుంది, దుప్పటి తీసివేసినట్లు ఇలా అనిపిస్తుంది. మనం అలారం కూడా పెట్టుకోము, కానీ ఆటోమేటిక్గా మనకు మెలకువ అనేది వచ్చేస్తుంది. ఇలాంటి సంకేతము మీకు కనిపించినట్లయితే మీకు వారాహి అమ్మ అనుగ్రహము అనేది ఉన్నట్టే. మీరు ఆ టైంలో స్నానం చేసి అయినా లేకపోతే బ్రష్ చేసుకుని అయినా సరే అమ్మవారి యొక్క నామాలు ఏవైనా జపించండి. నర్పవి నర్పవి నర్పవి, వజ్రఘోషం వజ్రఘోషం వజ్రఘోషం, వార్తాలి వార్తాలి వార్తాలి, అపరాజిత అపరాజిత ఇలా జపించండి. జపించి చూడండి, మీకు మనసు చాలా తేలిగ్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా రెండవది, మన ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. అనారోగ్య సమస్యల నుండి మనము బయటపడగలుగుతాము అన్నమాట. అంతకుముందు వరకు మనం చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటాం. ఒక రోజున చిన్నపిల్లలకు, ఇంకొక రోజు పెద్దవాళ్ళకు బాగోకపోవటం, ఇలా ఏదో ఒకటి ఇంట్లో ఉండటం, ఇలా చికాకుగా మీకు అనిపిస్తూ ఉంటుంది. మానసిక ప్రశాంతత అనేది ఉండదు. అనారోగ్య సమస్యలు రావటం చాలా ఇరిటేషన్గా ఉంటుంది. అలాంటి సమస్యల్లో ఉంటాము. ఎప్పుడైతే మీరు వారాహి అమ్మవారిని పూజించడం మొదలు పెడతారో దీర్ఘకాలిక రోగాల నుండి ఉపశమనము అనేది లభిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. అప్పటి నుండి కొంచెం కొంచెం ఆ సమస్యల నుండి బయట పడగలుగుతారు. అమ్మ మన ఇంట్లో ఉన్నారు అనటానికి ఇదొక సంకేతము అని మనము చెప్పుకొని తీరాలి.
ఇక మూడోది, మీరు అమ్మకు దీపారాధన చేసినప్పుడు ఆ దీపంలో అమ్మవారి రూపం కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ ఇంట్లో అమ్మవారి దర్శనం కలిగిందని, దీపారాధనతో కలిగిందని మీకు అమ్మవారు ఏదో ఒక రూపంలో దర్శనం ఇస్తారు. కొంతమంది పెద్దవాళ్ళ రూపంలో వచ్చి అమ్మ అభయం ఇస్తూ ఉంటారు. వాళ్ళ రూపంలో వచ్చి మీకు ఆశీర్వాదం ఇస్తారన్నమాట. కొంతమందికి ఏదో ఒక ఇప్పుడు కొంచెం తీసుకొచ్చామనుకోండి, ఆ కంద తీసుకొచ్చాము అనుకోండి, ఆ కందలో అమ్మవారి రూపము అనేది కనిపిస్తుంది. లేకపోతే మీ ఇంట్లో పసుపు గణపతి చేసినప్పుడు దానిలో మీకు అమ్మవారి రూపం కనిపిస్తుంది. అమ్మవారికి బెల్లంతో చేసిన పానకాన్ని పెడతాం కదా, దానిలో కూడా అమ్మవారి రూపం కనిపిస్తుంది. ధూపం వేసినప్పుడు ఆ పొగలో అమ్మవారి రూపం కనబడటం, ఇలా ఏదో రకంగా అమ్మవారి దర్శన భాగ్యము అనేది కలుగుతుంది. మనం అమ్మవారికి దీపారాధన చేసినప్పుడు ఆ జ్యోతి అనేది చాలా ప్రకాశవంతంగా కనిపిస్తుంది. అమ్మకు పెట్టిన పుష్పాలు క్రిందకు పడటం, ఇలాంటి సంకేతాలు మీకు కనిపిస్తూ ఉన్నట్లయితే అమ్మవారి అనుగ్రహము ఉన్నట్లే. మీరు ఒక విషయం గురించి అది మంచో చెడో, దాని లాభాలు వస్తాయో నష్టాలు వస్తాయో, వాళ్ళని నమ్మవచ్చా నమ్మకూడదా, ఇలా మీరు ఒక విషయం గురించి నిర్ణయము అనేది తీసుకోలేకపోతున్నారు. ఎప్పుడైతే మీరు మీ ఇంట్లో వారాహి అమ్మవారిని ప్రతిమను కానీ ఫోటోను కానీ పూజిస్తారో, మీరు నిత్యం దీపారాధన చేసే దీపాన్ని వారాహి అమ్మగా కూడా భావించి మీరు పూజ చేసుకుంటున్నారో అప్పటి నుండి మనము భయం లేకుండా నిర్ణయము అనేది తీసుకునే శక్తి అనేది మనకి ఏర్పడుతుంది. కొంతమందికి నలుగురిలోకి వెళ్ళాలంటే భయంగా ఉంటుంది. అలాంటి భయాలు ఏమీ లేకుండా మనకు ధైర్యంగా ఉండే విధంగా చేయగలుగుతారు వారాహి అమ్మ. ఏ పని చేయబుద్ధి కావటం లేదు, లేజీగా ఉంటూ ఉంటారు కదా కొంతమంది. మీకు చెడు ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉంటే ఇలా మీకు మనసులో అనిపించిన మీరు పూజ చేసుకున్న మీకు అమ్మ అనుగ్రహము అనేది లభించింది. ప్రతికూల ఆలోచనలు తగ్గి సానుకూల దృక్పథము అనేది మీకు అలవడుతుంది. భవిష్యత్తులో పట్ల ఆశ అనేది మీకు చిగురిస్తూ ఉంటుంది. ఎప్పుడూ లేజీగా ఉండేవాళ్ళు కూడా పనిచేస్తూ ఉంటారు. పది నిమిషాల్లో చేయాల్సిన పని కూడా కేవలం రెండు నిమిషాల్లోనే చేసేస్తారు. అంత యాక్టివ్గా అమ్మ చేస్తారన్నమాట. ఇది కూడా అమ్మవారి సంకేతంగానే మీరు భావించవచ్చు. అమ్మవారు మన ఇంట్లో ఉంటే అప్పుడప్పుడు పరిమళాలు అనుకోకుండా వ్యాపించడం వంటివి జరగవచ్చు. సుగంధభరితమైన సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది. ఎలా అంటే మనము ఏమి ధూప్ స్టిక్ కానీ ఇంట్లో సాంబ్రాణి ధూపం కానీ వెయ్యము, కానీ ఎలాంటి సువాసనలు వస్తాయి అంటే పరిమళాలు వెదజల్లుతూ ఉంటాయి. అలా అనిపిస్తే అమ్మ అనుగ్రహము అనేది మనందరికీ కూడా ఉన్నట్లేనండి.
వారాహి అమ్మ అనుగ్రహం ఉంటే ముఖ్యంగా శత్రువు భయం ఉండదు. వారాహి అమ్మను గనక మనం పూజిస్తే మనకు శత్రువులు అనేవాళ్ళు ఉండరు. శత్రువులు కూడా మిత్రులు అవుతారు. మీలో తెలియని ధైర్యం, ఆత్మవిశ్వాసము అనేది పెరుగుతుంది. కష్టాలను ఎదుర్కోవడానికి సంకల్పం దృఢమవుతుంది. ముఖ్యంగా శత్రువుల నుండి రక్షణ లభించి వారిపై విజయం సాధిస్తారనే నమ్మకం కలుగుతుంది. ఇంట్లో తరచుగా చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉండటం, ఎప్పుడు కూడా ఏదో కోల్పోయిన విధంగా కూర్చోవటం, ఇలా జరుగుతూ ఉంటే మీరు ఎప్పుడైతే వారాహి అమ్మని పూజించడం స్టార్ట్ చేస్తారో ఇంట్లో మానసిక ప్రశాంతత అనేది మీకు ఏర్పడుతుంది. గొడవలు అనేవి రావు. భార్యాభర్తల మధ్య తగాదాలు అనేవి ఉండవు. ప్రేమానురాగాలతో ఉంటారు. ఇంట్లో ఒక విధమైన ప్రశాంతమైన సానుకూల వాతావరణము అనేది నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్యన కలహాలు తగ్గి సామరస్యం పెరుగుతుంది. అమ్మను పూజిస్తున్న మరుక్షణం మీకు ఈ సంకేతం కనిపిస్తుంది. నీతిగా నిజాయితీగా ఉండాలని, ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు లేకుండా ఉండాలని అనిపిస్తుంది. ఎవరి మీద ద్వేషము అనేది పెంచుకోరు. అబద్ధాలు అనేవి చెప్పరు. ఒకరికి మేలు చేయాలనిపిస్తూ ఉంటుంది. కీడు చేయాలనే ఆలోచన మీ మైండ్లోకి రాకుండా అమ్మవారు తొలగింపచేస్తారు. సంక్షోభ పరిస్థితుల్లో కూడా మనస్సు నిలకడగా ఉంటుంది. సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వ్యాపారంలో అడ్డంకులు తొలగి పురోగతి కనిపిస్తుంది. నూతన అవకాశాలు లభించి లాభాలు పెరుగుతాయి. అమ్మ యొక్క నామాలను ప్రతిరోజు జపించాలని అనిపిస్తుంటుంది. మీరు ఉద్యోగరీత్యా కానీ, బిజినెస్ పని మీద కానీ, ప్రయాణాల్లో కానీ ఎక్కడ ఉన్నా సరే మీకు మనసులో అమ్మని ధ్యానించాలి అని అనిపిస్తూ ఉంటుంది. మీరు అమ్మ నామాలు జపిస్తూ ఉంటారు. నేను ఈరోజు పూజించాలని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ద్వాదశ నామాలు కానీ, షోడశ నామాలు కానీ, వజ్రఘోషము, నర్పవి, అపరాజిత ఏదైనా మీరు జపించండి. మీకు కోపం అనేది ఉండదు. గట్టిగా అరవటం, ఇంకొకరిని తిడటం, ఇబ్బంది పెట్టడం ఇలాంటి పనులు అనేవి చెయ్యరు. అంతా శాంతియుతంగా అమ్మ మారుస్తారు మిమ్మల్ని. వారాహి అమ్మవారు స్వయంగా కలలో కనిపించడం లేదా ఆమెకు సంబంధించిన చిహ్నాలు, జంతువులు, వరాహం, సింహం కలలో కనిపించడం కూడా జరగవచ్చు. పూజా సమయంలో లేదా ధ్యానంలో ఒక ప్రత్యేకమైన శక్తి ప్రవాహాన్ని అనుభూతి చెందవచ్చు. ఇవన్నీ కూడా మన ఇంట్లో వారాహి అమ్మవారు ఉన్నారు అనడానికి సంకేతాలు. వారాహి అమ్మని నమ్ముకున్న భక్తులకు అమ్మ తన బిడ్డలను రక్షిస్తూనే ఉంటారు. తన రక్షణ వలయంలోనే అందరినీ ఉంచుతారు. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.